రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా విరించి గారి కథ ఆశ్రమ శ్రావణి వినబోతున్నారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటిదాకా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రశ్న చాలాసార్లు వేసుకుంది తను. ఇదొక జవాబులేని ప్రశ్నగా తయారైంది. భూమి గుండ్రంగా ఉన్నట్లు తిరిగి అదే చోటుకొస్తోంది. పరంధామయ్య గారి ఏడుగురి సంతానంలో కడగొట్టుది తను. నలుగురు అన్నయ్యలు, ఇద్దరు అక్కయ్యల తర్వాత ముద్దుల చెల్లెలుగా పుట్టిన తనకు ఏ ముచ్చటా తీరకుండానే తండ్రి చిన్నప్పుడే కాలం చేశాడు. పెద్దన్నయ్య రామ్మూర్తే నాన్న కరణీకం చేసేవాడు. మండువా లోగిలిలో పట్టుపరికిణీ కట్టుకుని చెంగు చెంగున తను పరిగెడుతోంటే మహారాణిలా చూసేవారు. నాన్నతోటే ఆ మురిపం కాస్త పోయింది. అప్పటికే అన్నయ్యలకు పెళ్ళిళ్ళయ్యాయి, పిల్లలు పుట్టారు. రెండో అన్నయ్య రాజారావు బిఈడి పూర్తి చేసి దగ్గర్లో పట్నంలో స్కూలుకు తీసుకెళ్లేవాడు. తనకేం కావాల్సినా రెండో అన్నయ్యనే అడిగేది. తనని చిన్న అంటూ గారంగా పిలిచేవాడు. ఇంటర్ అవగానే ఇక చదివింది చాల్లే, పెళ్లి చేసేస్తా అని పెద్దన్నయ్య అంటే, వీల్లేదు, అది డిగ్రీ పూర్తి చేయాల్సిందే అని పట్టుపట్టి డిగ్రీ పూర్తి చేయించాడు రెండో అన్నయ్య. అక్కలకు పెళ్ళిళ్ళైపోయాయి. వాళ్ల సంసారాల్లో వారున్నారు. మూడో నాలుగో అన్నయ్యలకైతే వాళ్ల చదువులు, ఫ్రెండ్సు, వాళ్ల ప్రపంచం వాళ్లది. తన గురించి పట్టించుకునే తీరిక ఎవరికీ లేదు. దమయంతి, ఈ మాత్ర ఏమిటో చూడు, నాకు ఆనట్లేదే. అమ్మ పిలుపుతో ఈ లోకంలోకొచ్చి పడింది దమయంతి. అమ్మకు మాత్ర ఇచ్చి కంట్లో చుక్కల మందు వేసి బాల్కనీలోకొచ్చి కూర్చుంది. వెన్నెల పిండారబోసినట్లుంది. దక్షిణం వైపు నుండి గోదావరి గాలి రివ్వున వీస్తోంది. అంత ప్రశాంత వాతావరణంలో దమయంతి మనస్సు చిరాగ్గా ఉంది. సెల్ మోగడంతో అందుకుని చూసింది. కృష్ణమూర్తి ఈవేళప్పుడు చేశాడేమిటా అనుకుంటూ సెల్ ఆన్ చేసింది. నమస్తే మేడం, మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా? లేదు, చెప్పండి, ఈవేళప్పుడు చేశారేమిటి, ఏమిటి విశేషం అంది దమయంతి. మీరు ఒంటరిగా ఉన్నారు, ఆలోచనలతో డిప్రెషన్లో ఉంటారని నాకు అనిపించింది. ఒకసారి పలకరిస్తే మూడ్ మారుతుందని చేశా. Thank you. నా సమస్య పరిష్కారం లేనిది, అలా అని ఆలోచించకుండా ఉండలేను. మీ అమ్మగారిని ఏం చేయాలన్నదే కదా మీ సమస్య. ఈ ప్రశ్న మిమ్మల్ని పదే పదే వేధిస్తోంది, అవునా?
అవును, నేను పరిష్కారం ఆలోచించాను. మీరు వర్రీ కావద్దు. అన్ని విషయాలు మీకు రేపు ఆఫీస్లో చెప్తాను. ఓకేనా? సరే, గుడ్ నైట్ మేడం. కృష్ణమూర్తి చాలా కలుపుగోలు మనిషి. ఆఫీసులో అందరికీ తల్లో నాలుకలా ఉంటాడు. అందరి బాధలు తనవిగా భావిస్తాడు. నలుగురికి చేతనైన సహాయం చేస్తాడు. తనకంటే 10 ఏళ్లు పెద్ద అయినా తననెంతో గౌరవంగా పలకరిస్తాడు. 8 ఏళ్ల క్రితం ఆనంద్ యాక్సిడెంట్లో చనిపోవడంతో కంపాషనేట్ గ్రౌండ్స్ కింద తనకి ఉద్యోగం వచ్చింది. ఇద్దరూ ఆడపిల్లలే కావడంతో మగదిక్కులేని తను ఎంతో జాగ్రత్తగా క్రమశిక్షణగా పెంచింది. పెద్దది శ్రీప్రియ ఇంజనీరింగ్ అవగానే బావనే పెళ్లి చేసుకుంది. చిన్నది శార్వాణి కాకినాడలో మెడిసిన్ చదువుతోంది. ఇద్దరూ రెండు కళ్ళు తనకు. దమయంతి ఆలోచనలు మళ్లీ మొదటికొచ్చాయి. అమ్మనేం చెయ్యాలి? ఈ ప్రశ్న పదే పదే మదిలో మెదులుతూనే ఉంది. ఒక్క కొడుకు అమ్మను తీసుకెళ్లడానికి ఇష్టపడ్డం లేదు. పెద్దన్నయ్య, నేనే రిటైర్ అయ్యాను, నేనే నా కొడుకు దగ్గరున్నాను, అమ్మను చూడ్డం నా వల్ల కాదు అంటాడు. రెండో అన్నయ్య, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నేనే అమెరికా పోదాం అనుకుంటున్నాను, ఈ ముసలావిణ్ణి నేనెలా ఉంచుకుంటాను అంటాడు. మూడో అన్నయ్య వదిన టీచర్లు, మేమిద్దరం ఉద్యోగస్తులం, చూడ్డం మా వల్ల కాదు అంటారు. నాలుగో ఆయన, ఎవరికీ పట్టంది నాకేనా అంటాడు. అక్కయ్యలు, మీ బావ ఒప్పుకోరే అంటారు. అంటే తనకు మొగుడు సంసారం లేదనేగా. అమ్మా గుడ్ న్యూస్, నువ్వు అమ్మమ్మ కాబోతున్నావు అని శ్రీప్రియ ఫోన్ చేసినా ఒక్కరోజు చూడ్డానికి వెళ్ళలేకపోయింది తను. అందరి పేరెంట్స్లా నువ్వు ఒకసారి మా కాలేజీకి రా అమ్మా అని చిన్నది ఎన్నిసార్లు పిలిచినా అమ్మను వదిలి వెళ్ళడానికి కుదరడం లేదు. అమ్మ 80వ పడిలో పడింది. నడుం వంగింది. కళ్ళు కనపడ్డం లేదు. క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించాలి. అమ్మమ్మ బాధ్యతలు నీకెందుకు, మామయ్యలుండగా అంటారు పిల్లలు. ఆనంద్ పోయిన కొత్తలో మగమృగాల నుంచి రక్షణ కోసం అమ్మను తనతో ఉంచుకుంది. ఈరోజు అందరూ అమ్మకు తమకు సంబంధం లేనట్లు వదిలేశారు. అమ్మను వదిలి ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు తనకు. జీవితంలో తను ఎంతో అలసిపోయింది. తనకు విశ్రాంతి కావాలి. 4 నెలలు, కనీసం ఓ నెల రోజులు అమ్మని ఎవరైనా తీసుకెళ్తే తొలిసారి గర్భవతి అయిన శ్రీప్రియను దగ్గరకు తీసుకుని రకరకాల పిండి వంటలతో గోరుముద్దలు తినిపించేది. ఒక్కసారి శార్వాణి కాలేజీకి వెళితే అదెంతో గర్వంగా మా మమ్మీ అంటూ అందరికీ పరిచయం చేసేది. ఏది తనకెక్కడ ఉందా అవకాశం?
ఒక్కరోజు ఆఫీస్ నుంచి ఆలస్యంగా వస్తే అమ్మ గొడవ చేసేస్తుంది. ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావే, ఆకలేసి ప్రాణం పోతోంది అంటూ అక్కడికి తను ఏర్పాట్లు చేసే ఆఫీస్కెళ్తుంది. మర్నాడు ఆఫీస్కెళ్ళగానే కృష్ణమూర్తి కనిపించాడు. ఈ ఊళ్ళో ఆశ్రమ శ్రావణి అని వృద్ధుల ఆశ్రమం ఉంది. అందులో సుమారు 60 మంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. ఈ వయసులో కన్నతల్లి రుణం తీర్చుకునే అవకాశం మీ అన్నయ్యలు మీకిచ్చారు. కానీ చూసే అవకాశం మీకు లేదు. అలా అని మీ అమ్మగారిని వృద్ధాశ్రమంలో చేర్పించమని చెప్పను. చేర్పిద్దామనుకుంటున్నాను అని మీ అన్నయ్యలకు తెలియచేయండి. వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం. ఏమంటారు? కృష్ణమూర్తి అడిగాడు. అలా తెలియజేయడం వల్ల ఉపయోగం ఏమిటి? అడిగింది దమయంతి. ఈ రోజు దాకా మీ అన్నయ్యలు మా అమ్మ మా చెల్లెల దగ్గరుంది, అది ఒంటరి కాబట్టి దానికి సాయంగా ఉంటోందని బంధువులకు స్నేహితులకు చెప్తున్నారు. ఈరోజు మీరు వృద్ధాశ్రమంలో చేర్పిస్తే కొడుకులు చూడ్డం లేదు కాబట్టి ఆశ్రమంలో చేర్చారు అని నలుగురు అనుకుంటే మీ అన్నయ్యల పరువు పోదు. అప్పుడైనా తలో 3 నెలలు చూస్తామంటూ ముందుకొస్తారు అన్నాడు కృష్ణమూర్తి. దమయంతి మళ్లీ ఆలోచనలో పడింది. ఈ ఐడియా కూడా బాగానే ఉన్నట్లుంది. కానీ అన్నయ్యలకు అక్కయ్యలకు కోపం వస్తుందేమో. మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావా? పెద్ద తెలివైన దానివనుకుంటున్నావా? ఒంటరిగా ఉన్నావు కదా, పోన్లే తోడుంటుందని నీ దగ్గరుంచాం. మా అమ్మను వృద్ధాశ్రమంలో చేర్చాల్సిన గతేం పట్టలేదని అరుస్తారేమో. మీరేం టెన్షన్ పడకండి మేడం, ఇది చిన్న ట్రిక్. మీ అన్నయ్యలు అక్కల్లో ఒక్కరికైనా మానవత్వం ఉంటే స్పందిస్తారు, లేదా ఆ భగవంతుడే ఉన్నాడు. అంతా కాలమే నిర్ణయిస్తుంది. కృష్ణమూర్తి ఏదో మాట్లాడుతున్నాడు. కృష్ణమూర్తి ఇచ్చిన ఆశ్రమ శ్రావణి అప్లికేషన్ తీసుకుని పూర్తి చేసింది. సాయంత్రం ఓ గంట పర్మిషన్ తీసుకుని పెందలాడే ఇంటికొచ్చింది. స్నానం చేసి టీ తాగి ఫ్రెషప్ అయ్యాక కాగితం పెన్ను తీసుకుని తనకిష్టమైన బాల్కనీలో కూర్చుంది. తను ఉత్తరాలు మానేసి చాలా కాలమైంది. మళ్ళీ ఇన్నాళ్లకు. ప్రియమైన అన్నయ్యకు అక్కయ్యకు మీ ప్రియాతి ప్రియమైన చెల్లెలు దమయంతి రాయునది. ఉభయ కుశలోపరి. ఈ మధ్య అమ్మ ఆరోగ్యం బాగుండడం లేదు. దగ్గర మనిషి లేనిదే బాత్రూం కూడా వెళ్ళలేకపోతోంది. నాకు ఆఫీస్లో పనెక్కువగా ఉంది. శ్రీప్రియకు సీమంతం చేయాలి, పురిటికి తీసుకురావాలి. మీరందరూ వయసులో పెద్దవాళ్ళు, మీ సమస్యలు మీకున్నాయి. అమ్మని చూసే అవకాశం మీకు లేదని నాకు తెలుసు. నాకు కూడా విశ్రాంతి కావాలి. అందుకే నేను పరిష్కారం ఆలోచించాను. దీంతో ఆశ్రమ శ్రావణి అప్లికేషన్ పంపిస్తున్నాను. మీకు అంగీకారమైతే సంతకం పెట్టి పంపించండి.
చిన్నదాన్ని, ఆలోచన తప్పైతే క్షమించండి. ఇట్లు మీ చెల్లెలు దమయంతి. ఉత్తరాన్ని 2-3 సార్లు చదివి వాటికి ఓ అరడజను జిరాక్స్ కాపీలు తీయించి ఆరుగురికి కొరియర్లో పంపించింది. మర్నాటి నుంచి దమయంతికి ఒకటే టెన్షన్. ఈ పాటికి అందే ఉంటుంది. పెద్దన్నయ్య ఏమంటున్నాడో? కోపంగా అరుస్తున్నాడా? పెద్దక్కయ్య ఏమంటోంది? ఇది పెద్ద ఆరిందా అయిపోయిందే అంటోందా? రెండో అన్నయ్య ఏమంటున్నాడో? ఎంతో ముద్దుగా చూసిన తనను కూడా లెక్క చేయకుండా ఇలా రాస్తుందా అనుకుంటున్నాడా? రోజూ ఇదే ఆలోచనలతో గడుపుతోంది దమయంతి. వారం, 2 వారాలు, నెల, 2 నెలలు ఒక్కరి దగ్గర నుంచి జవాబు గాని ఫోన్ గాని రాలేదు. 2 నెలల తర్వాత పెద్దక్కయ్య ఫోన్ చేసింది. ఆ అన్నయ్యలు ఎవరైనా మాట్లాడారా అంటూ. ఆఖరి అన్నయ్య మాత్రం ఫోన్ చేశాడు. పల్లెటూరులో ఉన్న ఆ మండువా ఇల్లు, 4 ఎకరాల పొలంని 5 వాటాలు చేసి అమ్మను ఎవరు చూస్తే వాళ్ళు అమ్మ వాటా తీసుకోండి అని. తను మాత్రం అమ్మని చూడడు. దమయంతికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. అప్పుడప్పుడు ఫోన్ చేసే అన్నయ్యలు అక్కయ్యలు కూడా ఫోన్ చేయడం మానేశారు. వాళ్ళందరికీ కోపం వచ్చినట్లుంది. ఇప్పుడేం చెయ్యాలి? కృష్ణమూర్తి చెత్త ఐడియా ఇచ్చాడా? మిస్ఫైర్ అయిందా? ఉదయం ఆఫీస్కెళ్ళగానే కృష్ణమూర్తి కనిపించాడు. Good morning madam. Good morning. ఎవరైనా రెస్పాండ్ అయ్యారా? కృష్ణమూర్తి కుతూహలంగా అడిగాడు. పెదవి విరిచింది దమయంతి. ఓకే, నేననుకున్నట్లు జరిగింది. వాళ్ళు దేనికి ఎస్ అనరు, అలా అని అమ్మని చూడరు. సరే, మీకు అభ్యంతరం లేకపోతే సాయంత్రం ఆశ్రమ శ్రావణికి వెళ్దాం రండి. ఎందుకు? జీవన సంధ్యలో ఉన్న ఎందరో అమ్మలు నాన్నలు అక్కడున్నారు. వాళ్లను ఒక్కసారి చూస్తే జీవితం ఎంత విచిత్రమైనదో, మానవ సంబంధాలన్నీ ఎంత స్వార్థపూరితమైనవో మనకు అర్థమవుతుంది అన్నాడు. దమయంతి ఒక్క క్షణం ఆలోచించింది. అయిన వాళ్లందరూ వదిలేసిన తన క్షేమ సమాచారాలు తరచూ కనుక్కొని సరైన సలహాలిచ్చేవాడు కృష్ణమూర్తి ఒక్కడే. సరే అంది. సాయంత్రం ఆఫీస్ అవగానే ఇద్దరూ ఆటో మీద బయలుదేరారు. దారిలో బుట్టెడు బత్తాయిలు కొన్నాడు కృష్ణమూర్తి. ఇది దేనికి? అడిగింది దమయంతి. చెప్తా నవ్వాడు కృష్ణమూర్తి. ఊరుకు చివర విసిరివేయబడినట్టు ఉంది ఆశ్రమ శ్రావణి.
మామిడి తోటల్లో, కొబ్బరి చెట్ల మధ్య గోదావరి నదీ తీరాన ఉంది. చక్కటి లాన్స్, రకరకాల పూల మొక్కలు, చాలా ఆహ్లాదంగా ఉంది. ఆటో దిగగానే కృష్ణమూర్తే డబ్బులిచ్చాడు. ముందు కృష్ణమూర్తి నడుస్తుంటే దమయంతి పరిసరాల్ని చూస్తూ లోపలికి అడుగుపెట్టింది. నమస్కారం కృష్ణమూర్తి గారు. ఆ కంఠం వినగానే అటుకేసి చూసింది దమయంతి. తెల్లని లాల్చీ పైజమాలో, తెల్లటి పొడవాటి గడ్డంతో, దబ్బపండు ఛాయలో పొడుగ్గా ఉన్న ఓ పెద్దాయన కృష్ణమూర్తిని పలకరించాడు. నమస్కారం స్వామి అన్నాడు కృష్ణమూర్తి. ఈయన దయానందం గారు, ఈ ఆశ్రమ నిర్వాహకులు. ఈమె దమయంతి గారు, మా కొలీగ్, పరిచయం చేశాడు. నమస్కారాలయ్యాక, ఈరోజు దమయంతి గారి పుట్టినరోజు, పెద్దవాళ్లందరి ఆశీర్వచనం కోసం వచ్చారు అన్నాడు కృష్ణమూర్తి బుట్టెడు బత్తాయిలు రిసెప్షన్లో పెడుతూ. దమయంతి ఆశ్చర్యంగా చూసింది. తనకు తెలియని తన పుట్టినరోజు కృష్ణమూర్తికెలా తెలిసిందా అని. కృష్ణమూర్తి కళ్లతో సంజ్ఞ చేశాడు మాట్లాడొద్దని. సంతోషం, రండి, దయానందం గారు ఆహ్వానించారు. ఆశ్రమం చాలా బావుంది. విశాలమైన స్థలంలో రకరకాల పూల మొక్కలతో విరిసే పువ్వులు, ఎగిరే గువ్వలు, బోసు నవ్వులు, వీటికి మించిన అందం ఏముంటుంది ఈ ప్రపంచంలో? కొంతమంది వృద్ధులు లాన్స్లో కూర్చున్నారు. ఓ పక్క చిన్న లైబ్రరీ, ఆ తర్వాత పూజా కమ్ భజన మందిరం, ఆ పక్క డైనింగ్ హాల్, కొంచెం ముందుకెళ్తే వంటశాల, కొంచెం ముందుకెళ్ళి కుడిపక్కకు తిరిగితే చిన్న చిన్న గదులు, గదికి ఇద్దరు వృద్ధులు, ఆ పక్కనే చిన్న క్లినిక్. దయానందం గారు అన్నీ ఒక్కొక్కటి చూపిస్తూ చెబుతున్నారు. దమయంతి ఆసక్తిగా వింటోంది. ఎందరో వృద్ధులు, ఎన్నో హృదయ విదారక గాథలు, పిల్లలు లేక, ఉన్నా చూడక, విదేశాల్లో ఉండి చూసే అవకాశం లేక రకరకాల సమస్యలు. దయచేసి ఎవరి వ్యక్తిగత విషయాలు అడగకండి. విజిటర్స్కి చిన్న విజ్ఞప్తి. బోర్డుపై పెద్ద పెద్ద అక్షరాలతో రాసుంది. నిజమే కదా, వాళ్ల విషయాలు అడిగి వాళ్ల బాధని తవ్వి మరచిపోతున్న విషయాల్ని గుర్తు చేయడం మానుతున్న గాయాన్ని రేపడం లాంటిది అనుకుంది దమయంతి. 60 ఏళ్ల వయసు నుంచి చాలా పెద్ద వయసు వరకు ఉన్నారు. ఓ గది దాకా వచ్చారు. ఓ పండు ముసలాయన. జీవితం నేర్పిన అనుభవాలు దొంతర్లా ఉన్నాయి. ఆయన శరీరం ముడతలు, పచ్చని దేహఛాయ, చిక్కి శల్యమైన దేహం. లేవలేక కూర్చోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆశ్రమం అటెండర్ ఆయనకు పంచె కడుతున్నాడు. ఈయన సుబ్బరాజు గారు, వయసు 105 ఏళ్లు. ఈయన కొడుకులు మనవలు కూడా రిటైర్ అయిపోయారు. ఆస్తి ఉన్నా చూసే దిక్కులేక ఈ ఆశ్రమంలో చేరారు.
దయానందం గారు నెమ్మదిగా చెప్తున్నారు. ఇంకొంచెం ముందుకెళ్లారు. చిన్నగా మూలుగు వినిపిస్తోంది. ఆ గది ముందు ఆగారు. అమ్మా సావిత్రమ్మగారు, ఎలా ఉన్నారు? దయానందం గారు అడిగారు. ఆ గదిలో ఓ పెద్దామె ఉంది. ఓ 80 ఏళ్లుంటాయి. గదిలో నడవలేక ఆమె దేకుతోంది. కృష్ణమూర్తి చేతుల్తో ఆమెను లేపి మంచం మీద కూర్చోబెట్టాడు. కృష్ణమూర్తి బాబు కదూ అందామె. ఆమెకు చూపు సరిగా ఆనట్లేనట్లుంది. అవునమ్మా అన్నాడు కృష్ణమూర్తి. నీకున్నపాటి జాలి కూడా నా కొడుక్కి లేకపోయింది కదా నిట్టూర్చిందామె. మీకేమవుతుంది? దమయంతి ఆశ్చర్యంగా అడిగింది కృష్ణమూర్తిని. మానవత్వమే వారి బంధుత్వం అన్నారు దయానందంగారు. అంటే ఇక్కడ ఎవరూ ఎవరికీ ఏమీ కారమ్మా. కృష్ణమూర్తిగారు ఈ ఆశ్రమవాసులందరికీ చిరపరిచితులే. ప్రతి ఆదివారం ఆయన ఆశ్రమ సేవ చేస్తూ ఉంటారు. అందర్నీ ఆప్యాయంగా పలకరించడం, వారి యోగక్షేమాలు కనుక్కోవడం, మందులు మాకులు ఇవ్వడం ఆయన క్రమం తప్పకుండా చేస్తారు. ఆయన మాలో ఒక్కడు అన్నారు దయానందంగారు. ఆశ్చర్యంగా చూసింది దమయంతి. ఇద్దరు వృద్ధులను దత్తత తీసుకొని వారికి నెలకు అయ్యే ఖర్చు మొత్తం ఆయనే కడతారు దయానందం గారు చెప్తున్నారు. కృష్ణమూర్తి తనకేనాడూ ఈ విషయాలు చెప్పలేదు. అది గోరంత చేసి కొండంతగా చెప్పుకునే ఈ రోజుల్లో వృద్ధుల్ని దత్తత తీసుకుని వారి సేవ చేయడం నిజంగా ఎంత గొప్ప మనసు. మనసులోనే కృష్ణమూర్తిని అభినందించింది. ఆ ముసలామెను ఎక్కడో చూసినట్లుగా ఉంది. ఆమె పేరు సావిత్రమ్మగారు. 80 ఏళ్లామెకు. నలుగురు కొడుకులు. పెద్ద ఆయన హైదరాబాదు, రెండో ఆయన బెంగుళూరు, మూడో ఆయన చెన్నైలో ఉంటారు. నాలుగో ఆయన ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, ఈ ఊళ్ళోనే ఉంటారు. మొదటి ముగ్గురు తలో 3 నెలలు చూస్తారు. ఈ వయసులో ఆమె ప్రతి 3 నెలలకు సిటీ మారుతూ ప్రయాణం చేయవలసిందే. నాలుగో ఆయన తన వాటా 3 నెలలు ఈ ఆశ్రమంలో ఉంచుతాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. ఈ ఉత్తమ ఉపాధ్యాయుడు వృద్ధాప్యంలో ఇక్కడకు రావాల్సిందే అన్నారు దయానందంగారు. ఇప్పుడు అర్థమైంది దమయంతికి, ఆమె తన ఇంటికి 4 ఇళ్ల అవతల ఉండే సుందరం మాస్టారు తల్లి అని. ఆ తల్లి భర్త పోతే 4 ఇళ్లలో పాచి పని చేసుకుని నీళ్లు మోసి రాత్రిళ్ళు ఇంటింటికి తిరిగి అన్నం తెచ్చి ఈ నలుగురిని పెంచి పోషించి పెద్దవాళ్లం చేసింది. ఆమె నవమాసాలు మోసి కని పెంచి చేసినందుకు ఈ విధంగా ఆశ్రమం పాలు చేశారు. ఆ తల్లి కూడా ఒక్కొక్కళ్ళని 3 నెలలు మించి నవమాసాలు నేను మోయలేను అని 3 నెలలకే దించేసుకునుంటే, లేదా కాని అనాథాశ్రమ వాకిట్లో వదిలేసి ఉంటే.
అమ్మ గర్భాశయానికి, అమ్మ పాలకి, ఆలనా పాలనకి, అమ్మ పెట్టిన గోరుముద్దలకి, అమ్మ కష్టానికి, త్యాగానికి ఈ విధంగా వెలకట్టి రుణం తీర్చుకుంటున్న వీళ్ళు మనుషులా? దమయంతి కళ్లలో నీళ్లు తిరిగాయి. కృష్ణమూర్తి గారు, వెళ్ళిపోదాం పదండి అకస్మాత్తుగా అంది దమయంతి. మరి ఈ బత్తాయిలందరికీ ఇవ్వొద్దా? కృష్ణమూర్తి అన్నాడు. దమయంతి మాట్లాడలేదు. దమయంతి ముఖ కవళికలు తను ఊహించినట్లుగా మారడాన్ని అతను గమనించాడు. తనకు కావాల్సిందదే. దయానందం గారికి కృతజ్ఞతలు చెప్పి ఆటో ఎక్కారు ఇద్దరు. దారి పొడుగునా ఒక్క మాట మాట్లాడలేదు దమయంతి. ఇల్లు రాగానే ఆటో దిగుతూ అంది, thank you Krishnamurthy గారు, నా సమస్యకు ఓ చక్కని పరిష్కారం చూపారు. అమ్మ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఒక్కదానికే ఇచ్చినందుకు మా అన్నయ్యలకు అక్కయ్యలకు ఈరోజే కృతజ్ఞతలు తెలియచేస్తాను. అమ్మ నాతోనే ఉంటుంది. Once again thanks. ఓ దృఢ నిర్ణయానికి వచ్చేదానిలా ముందుకు నడిచింది దమయంతి. అమ్మను నేనే దత్తత తీసుకుంటా దృఢంగా అనుకుంది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.